Hi hello welcome back to Bhagya vlogs అండి. ఈరోజు వీడియోలో మనము అమ్మవారికి తాంబూలం అదే వాయనం ఏ విధంగా ఇవ్వాలి, ఏమేం పెట్టాలి, ఏమేం వస్తువులు కావాలి అనేది ఈ వీడియోలో మనం చూద్దామన్నమాట. మొదటగా అయితే మనం అమ్మవారికి తాంబూలము ఎలా పెట్టాలి ఏంటి అనేది ఫస్ట్ ఏమేమి తీసుకోవాలో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి ఒక పీట తీసుకొని అమ్మవారికి మొదటగా మనము పసుపు కుంకుమ గిన్నెలలో వేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పసుపు కుంకుమ ఇలా గంధము అక్షింతలు రెడీ చేసి పెట్టుకోవాలి. కుంకుమలో అయితే కొద్దిగా కలిపితే మంచి స్మెల్ వస్తుందన్నమాట.
జవ్వాది.
అమ్మవారికి చాలా ఇష్టమైన సువాసన అది. అలా కలిపి కుంకుమ అమ్మవారి దగ్గర పెడితే బాగుంటుంది. ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో కొత్త చీర, చీరకు మనము చీర మీద వేసుకోకూడదు, అలాగని చుట్టుకొని చూసుకోకూడదు అనమాట. కొత్తగా చీర ఉండాలి. చీర పీస్ జాకెట్ పీస్ అయినా కట్ చేయొచ్చు, లేకపోతే అలాగైనా పెట్టేయచ్చు. కొత్త చీర తీసుకొని దానికి కాస్తంత పసుపు అంటించాలన్నమాట. అలా అంటించిన తర్వాత చీరలో ఆల్రెడీ ఒక జాకెట్ ఉంటుంది కాబట్టి ఇంకొక జాకెట్ పెడితే ఒక చీర మూడు రెండు జాకెట్లు మొత్తం మూడు ఐటమ్స్ అవుతాయి కదా. సో ఇలా చూసుకున్నాక అమ్మవారికి ఎంతో ఇష్టమైన రెడ్ కలర్ కానీ గ్రీన్ కలర్ గాజులు పెడితే చాలా బాగుంటుంది. నాకు అందుబాటులో గ్రీన్ కలర్ ఉంటే నేను గ్రీన్ కలర్ పెట్టుకున్నాను. మీరు గ్రీన్ కానీ రెడ్ ఏదైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు అమ్మవారికి తాంబూలం పెట్టేటప్పుడు ఎప్పుడైనా మూడు ఆకులు తీసుకొని బాగా నీట్గా కడిగి తుడుచుకొని ఈ మూడు ఆకుల తొడిమెలు మన సైడ్ చూసేలా పెట్టుకోవాలి. అందులో మూడు ఆకులు ఒక ఒక్క ఒక ఒక్క ప్యాకెట్ అయినా పెట్టుకోవచ్చు. ఒక ఎండు ఖర్జూరము, వన్ రూపీ కాయిన్ ఒకటి తాంబూలంలో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాక మనం అరటి పండ్లు అయితే అయినా అవి కూడా కాడలు మన సైడ్ చూసి ఉండేలాగా పెట్టుకోవాలి. మిగతా ఏ పండ్లు పెట్టినా కూడా మామూలుగా పెట్టేసుకోవచ్చు. అరటి పండ్లు అయితే కాడలు మన సైడ్ ఉండేలా చూసుకోవాలి. అలాగే అమ్మవారికి పూలు, అమ్మవారికి సం సన్నజాజులు కానీ అలాగే మల్లెపూలు కానీ ఇస్తే చాలా మంచిది. చాలా సువాసనగా ఉంటాయి కదా, అమ్మవారికి చాలా ఇష్టం. అలాగే అద్దం ఒకటి, మనం ఎలా అయితే తిలకం పెట్టుకుంటామో తిలకము, కాటుక, అలాగే నెయిల్ పాలిష్, కోన్, అలాగే అలాగే మనం పారాణి. నేను ఇది వీడియో కోసం పారాణి ఇలా చూపించాను, మీరు కొత్త తీసుకొని పెట్టుకుని అమ్మవారికి. అలాగే పౌడర్ కూడా పెట్టాలి, అద్దం కూడా పెట్టాలి,
అమ్మవారికి తోరణం కూడా పెట్టాలి. ఒక
నేను అద్దం పెట్టాను, దువ్వెన చిన్నది లేదు, సో అందుకు వేయలేదు. పసుపు కుంకుమ ప్యాకెట్లు నా దగ్గర ఉంటే మళ్ళీ అలా కూడా పెట్టాను. మనం ఇలా విడిగా అయినా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకున్నాక ఇప్పుడు ఒక కిట్ వస్తుందన్నమాట. ఆ కిట్లో అయితే గిన అద్దము, దువ్వెన, గాజులు అన్నీ ఉంటాయి. అలాంటివి కూడా తెచ్చి పెట్టుకోవచ్చు. అమ్మకు ఎంతో ఇష్టమైన ప్రసాదం అంటే ఇవి శనగలు, నానబెట్టిన శనగలు. ఇవైతే వాయనంలో అమ్మకు కూడా మనం సమర్పించవచ్చు. ఇలా వాయనంలో అమ్మవారికి కూడా పెట్టాలి. చెప్పాను కదా ఒక చిన్న కిట్ ఉంటుందని. అద్దము, దాంట్లో దువ్వెన, పసుపు కుంకుమ, గాజులు, అలాగే అన్నీ ఉంటాయి కాబట్టి ఇలా కిట్ తెచ్చి పెట్టినా సరిపోతుంది. మీకు అందుబాటులో లేని వాళ్ళు మన ఇంట్లో ఉన్న వస్తువులు ఎలాగైనా పెట్టుకోవచ్చు, ఇలాగైనా పెట్టేయచ్చు. ఈ విధంగా మనము అమ్మవారికి వాయనం ఇవ్వాలండి. ఎప్పుడైనా అమ్మవారికి వాయనం వచ్చేసి కుడివైపు పెట్టాలంట. సో ఇలా ఈ మనం పెట్టే వాయనము అమ్మవారికి కుడివైపు ఉండేలాగా చూసుకోవాలి. మనం ఇచ్చే మన స్తోమతని బట్టి మనం అమ్మవారికి వాయనం ఎలా ఇస్తున్నాము, ఎంత ఎంత భక్తితో పూజ చేస్తున్నాం అనేది అవసరం అండి. సో మా వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching అండి.